పుష్కర ఎత్తిపోతలు, సూరంపాలెం ముసురుమిల్లి ప్రాజెక్టు, తొర్రిగడ్డ, చాగల్నాడు ఎత్తిపోతల పథకాలు, పాత వెంకటనగరం పంపింగ్ స్కీమ్, మైనర్ ఇరిగేషన్ చెరువులు, గోదావరి ఏటిగట్టుల మరమ్మతులపై ఇరిగేషన్ అధికారులతో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజానగరం నియోజకవర్గంలో ప్రతి రైతులకు ప్రతి ఎకరానికి సకాలంలో సాగునీరు అందించేలా అవసరమైన చర్యలు చేపట్టాలని, పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా ఈ నెలాఖరుకల్లా రైతులకు సాగునీరు అందించాలని అధికారులను ఆదేశించారు. రాజానగరం నియోజకవర్గానికి కీలకమైన పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీటిని రైతులకు అందించడమే లక్ష్యంగా అధికారులు సన్నద్ధం కావాలని సూచించారు. అలాగే సకాలంలో ప్రతి ఎకరానికి సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలి. పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా జూన్ నెలాఖరులోపు సాగునీరు అందించాలి. పుష్కర ఎత్తిపోతలు, సూరంపాలెం, ముసురుమిల్లి ఎత్తిపోతల పథకాల్లో సమస్యలను చక్కదిద్దాలి. మరమ్మతులు, సిల్ట్ పనులకు, లైనింగ్ పనులకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలి. ఇరిగేషన్ ఎత్తిపోతల పథకాల మరమ్మతుల విషయంలో అలసత్వం వహిస్తే ఊరుకునేది లేదు, అధికారులకు సూచన.